అంగన్వాడీ శాఖ ఆధ్వర్యంలో పటాన్చెరు పట్టణంలో ఏర్పాటు చేసిన పోషన్ అభియాన్-పోషణ మాసం కార్యక్రమాన్ని MLA గూడెం మహిపాల్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. స్టాళ్లను పరిశీలించారు. అనంతరం సామూహిక శ్రీమంతాలు, సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాలను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గర్భిణీలకు, బాలింతలకు పోషకాహార ప్రాధాన్యతను తెలియజేసేందుకు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు Mettu Kumar Yadav, Pushpa Nagesh, G H M C deputy commissioner Suresh, market committee మాజీ చైర్మన్ విజయ్ కుమార్, సిబ్బంది, మహిళలు పాల్గొన్నారు.
ఐసిడిఎస్ బృందానికే ఒక అదృష్టం అనుకుంటా నేను. ఎందుకంటే టీచర్ కావడమే అదృష్టము, ఒక ఉపాధ్యాయుడు కావడమే అదృష్టము. అందులో ముఖ్యమైన భాగం ఏంటంటే మళ్ళా అంగన్వాడీకి గిట ఈ మూడు నాలుగు సంవత్సరాల సొంత భవనాలను నిర్మించి చేస్తానని అందరికీ మాటిస్తాము. గవర్నమెంట్ తరఫున ఒక ఎత్తు అయితే సిఎస్ఆర్ కానీ ఇంకో రకమైనటువంటి ఎక్కడైనా దాతలను కానీ సేకరించి ఎక్కడెక్కడ నియోజకవర్గ స్థాయిలో ఎక్కడ బిల్డింగ్ లేవో స్థలాన్ని సేకరించి తప్పకుండా మీకు అందిస్తానని మాటిస్తూ ఈ ప్రోగ్రాంను నాకు హైదరాబాద్లో కొంత మీటింగ్ ఉంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.